మీకు తెలుసా అక్కినేని నాగేశ్వరరావు కాలేజీ స్థాపించి డెబ్బై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిందని? అండ్ ఇప్పటి వరకు సిల్వర్ జూబ్లీ, గోల్డెన్ జూబ్లీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అండ్ వజ్రోత్సవాలు అంటే డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ డేట్స్లో ఏఎన్ఆర్ కాలేజ్లో డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్ జరుగుతున్నాయి. అండ్ ముఖ్య అతిథులుగా ఎవరు వస్తున్నారో తెలుసా మీకు? మన వెంకయ్య నాయుడు గారు, నారా లోకేష్ గారు అండ్ అక్కినేని నాగేశ్వరరావు గారి కుమార్తె అండ్ అక్కినేని నాగేశ్వరరావు గారి మనవడు సుశాంత్. సో వీళ్ళందరూ అయితే చీఫ్ గెస్ట్లుగా వస్తున్నారనమాట. ఇంకా వీళ్ళతో పాటు చాలామంది వస్తున్నారు. అండ్ ఈ త్రీ డేస్ అయితే కాలేజీలో సెలబ్రేషన్స్ ఒక రేంజ్లో జరుగుతాయని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్. సో ఇది సక్సెస్ అవ్వాలని అందరూ కోరుకోండి. అండ్ నా సబ్స్క్రైబర్స్లో ఎవరైనా ఏఎన్ఆర్ కాలేజ్లో ఆలమ్ని స్టూడెంట్స్ ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. ఒకవేళ లేకపోయినా కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో అందరూ ఇన్ఫర్మేషన్ పాస్ అయ్యేలాగా అందరికీ హెల్ప్ చేయండి. సో that వే వాళ్ళు కూడా ఈ ఈవెంట్కి అటెండ్ అవుతారనమాట. ఓకేనా? బాయ్.